పెద్దపల్లి జిల్లాలో మాజీ హోంగార్డ్ విజయ్ హత్య కేసును ఓదెల పోలీసులు ఇరవై నాలుగు గంటల్లో ఛేదించారు. నిందితుడిని అదుపులోకి తీసుకుని మీడియా ముందు హాజరుపరిచారు. ఘటనకు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే ఓదెల మండలం కోలనూరులో ఈ నెల ఇరవై ఒకటో తేదీ అర్ధరాత్రి మాజీ హోంగార్డు విజయ్ దారుణ హత్యకు గురయ్యాడు. అయితే మర్డర్ను ఛాలెంజింగ్గా తీసుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. హత్యకు పాల్పడ్డది అదే గ్రామానికి చెందిన పులిపాక శ్రీకాంత్ అనే మాజీ రౌడీ షీటర్ను అదుపులోకి తీసుకుని పెద్దపల్లి ఏసీపీ కృష్ణ సమక్షంలో మీడియా ముందు హాజరుపరిచారు. రోడ్డుపై చిన్న విషయానికి మాటా మాటా పెరిగి విజయ్ను శ్రీకాంత్ కత్తితో దాడి చేసి హతమార్చినట్లు ఏసీపీ వెల్లడించారు. హత్యకు నిందితుడు ఉపయోగించిన కత్తిని, ద్విచక్ర వాహనాన్ని స్వాధీనపర్చుకుని నిందితుడిని రిమాండ్కు తరలిస్తున్నట్లు తెలిపారు. ఇరవై నాలుగు గంటల్లోనే హత్య కేసును ఛేదించిన సుల్తానాబాదు సర్కిల్ పోలీసులను ఏసీపీ అభినందించారు.
అక్కడ అప్పుడు ఈ సుమన్ బ్యాచ్తో ఉండి చిన్నాన్ని చంపిన కేసులో వీళ్ళ మీద కేసు అయింది. తర్వాత వాళ్ళు కూడా ఈ సుమన్ చంపేయడం జరిగింది. కాకపోతే అప్పటి నుంచి ఇతను ఏంటంటే షెల్టర్గా అక్కడ ఉంటే మరి చిన్నకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా చంపేస్తున్నటువంటి భయంతో ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి ఇక్కడే ఫస్ట్ అక్కడి నుంచి గోదావరి నుంచి హైదరాబాద్, హైదరాబాద్ తర్వాత ఇక్కడ కూడా ఉండి కుదిరోడు karimnagar ఉండి అట్లాగే వ్యవసాయం చేసుకుంటూ ఉంటున్నాడు. కొంత కారు డ్రైవర్ అతను. యాక్చువల్గా ఈ టెంపరీ డ్రైవింగ్ ఎవరైనా కాల్ చేస్తే పోవడం. ఈ మదనాయన ఇంటి ముందు కొల్లూరు వాస్తవ్యుడు. ఈ మాటూరు విజయ్ వాళ్ళ ఊర్లో అంటే వాళ్ళ కుటుంబ సభ్యుల మధ్యలో వాళ్ళ మధ్యలో కొంచెం భూమి తగాదాలు ఉన్నాయి. ఆ రోజు కూడా ఉదయం వాళ్ళ మధ్యలో కొంచెం చిన్న తగాదా జరిగింది.